అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బి.రుక్మిణి గారు రచించిన మునసబు తీర్పు అనే కథను విందాం. ఈ కథ జూలై 2011 చందమామలో ప్రచురింపబడింది. తామరాడ గ్రామంలో తమ్మిరాజు అనే కోమటి ఒక సంత రోజున రాత్రి 8 గంటల వేళప్పుడు చీడీ మీద చతికిలబడి లబోదిబోమని గుండె బాదుకోవడం మొదలెట్టాడు. వీధిని పోతున్న కరణం గవర్రాజు, ఏ తమ్మిరాజు, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడిగాడు. తమ్మిరాజు, ఇంతకంటే ఏం కావాలి బాబయ్యా, వారమంతా అమ్మగా వచ్చిన చిల్లర పోగు చేసి 100 రూపాయలకు సరిపడా సంతకు పట్టుకెళ్ళి రూపాయి చిల్లరకు కాని చొప్పున మారకం పుచ్చుకొని అంతా రూపాయలుగా మార్చేశాను. కరకుల్లాంటి 100 రూపాయలు సంచిలో వేసి మూతి బిగించాను. మారకం డబ్బుల క్రింద వచ్చిన రూపాయి 9 అణాలు పెట్టి దొండకాయలు, ఉల్లిగడ్డలు, వెల్లుల్లి, పచ్చిమిరప కొని తక్కినవన్నీ సంచిలో వేసి మూట కట్టుకున్నాను. ఇటువైపు వచ్చే రెండెడ్ల ఖాళీ బండి కనపడగా బండి వాడితో మంచి మాట్లాడి సంచీలతో బండెక్కాను. బండి మీద నాకు కునికిపాట్లు వచ్చాయి. ఇల్లు చేరుకుని బండి దిగి ఒక్కొక్క సంచిని అరుగు మీద చేరవేశాను. కూరల సంచీలు 4 ఉన్నాయి, కానీ రూపాయల సంచి మాత్రం కనపడలేదు. దిక్కుమాలిన బండి, దారిలో కూర్చోడానికి వేసిన తడికకు అన్నీ బొర్రలే అని చెప్పి మళ్ళీ ఒక మాటకు గొల్లుమన్నాడు. గవర్రాజు సానుభూతి కనబరుస్తూ, ఏ బొరిలోంచో మూట జారి రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. ఒక పని చెయ్యి, నా రూపాయల సంచి పోయింది, దాన్ని తెచ్చిన వాళ్ళకి 10 రూపాయలు బహుమానం ఇస్తాను అని వెట్టివాడి చేత చాటింపు వేయించు, ఆ పైన అదృష్టం ఎలాగుంటుందో చూద్దాం అన్నాడు. తమ్మిరాజు, 10 కాదు 25 ఇచ్చుకుంటాను, 50 ఇచ్చుకోమన్నా ఇచ్చుకుంటాను, నా సంచి నాకు దొరికితే అంతే చాలు అన్నాడు. 10 రూపాయలు ఇస్తానందు చాలు, ఆ పైన నీకెంత తోస్తే అంత ఇవ్వచ్చు అన్నాడు కరణం. మర్నాడు తెల్లవారటంతోనే ఏ ఏ ఊళ్ళ నుంచి అయితే ఆ సంతకు జనం వస్తారో ఆ ఊళ్ళన్నింటిలోనూ తమ్మిరాజు తన రూపాయల సంచి గురించి టముకు వేయించాడు. సరిపల్లె గ్రామంలో అరుగు మీద కూర్చుని దంచాలు ఒడుక్కుంటున్న పాపయ్య శాస్త్రి ఆ చాటింపు వినటంతోనే లోపలకు వెళ్లి భార్యతో, ఏమేవ్, నిన్న నాకు దొరికిన రూపాయల సంచి తామరాడలో కోమటిదట, పట్టుకెళ్ళి ఇస్తే 10 రూపాయలు బహుమానం ఇస్తాట కూడాను, ఏది ఆ సంచి ఇలాతే ఇప్పుడే అప్పజెప్పి వస్తాను అన్నాడు. శాస్త్రి గారి భార్య జానకమ్మ, ఏమిటి చేతికి చిక్కిన మూటను చేతులారా వదిలించుకుని వస్తారా, ఎక్కడైనా విన్నామా ఇలాంటి విడ్డూరం అంది. ఊరికే ఇస్తామటే 10 రూపాయలు బహుమతి వస్తుందని చెప్పానుగా అన్నాడు శాస్త్రి. మీ తెలివితేటలు తిన్నట్లుగానే ఉన్నది, గప్చిప్పుగా ఊరుకుంటే సంచెడు రూపాయలు మనమే కదుటండి, ముష్టి 10 రూపాయలు ఎక్కువ సంచెడు రూపాయలు ఎక్కువ అన్నది జానమ్మ. సొమ్ము ఎవరిదో తెలిసాక మన దగ్గర ఉంచుకోవటం దొంగతనం అవుతుంది, అయినా ఒకళ్ళ డబ్బు మనకెందుకు పోనిద్దు, తే ఇలా తే ఆ సంచి ఇచ్చి చక్కా వస్తా అన్నాడు శాస్త్రి. ఇదిగో పట్టుకెళ్ళండి అంటూ జానమ్మ సంచి తెచ్చి శాస్త్రి ముందు గిరాటేసింది. శాస్త్రి ఆ సంచి పుచ్చుకుని తామరాడ చేరుకున్నాడు.
గోకవరంలో గోపీనాథరావు గారింట పెళ్లికి తొందరగా వెళుతూ ఉంటే రోడ్డు మీద ఈ సంచి నాకు కాలికి తగిలి నేను బోర్లా పడ్డంత పనైంది. ఏమిటి చెప్పమా అని తడిమి చూస్తే లోపల రూపాయలులాగా గట్టిగా తగిలాయి. ఇవాళ పొద్దున్నే మీ చాటింపు విన్నాను. మీ సొమ్ము మీకు ఒప్పజెప్పి బహుమానం పుచ్చుకుందామని వచ్చాను అన్నాడు శాస్త్రి. తమ్మిరాజు తన రూపాయల సంచి కనపడడంతోనే బ్రహ్మానంద భరితుడయ్యాడు. సంచి మూతి విప్పి రూపాయలన్నీ ఒక మాటను లెక్క చూసుకున్నాడు. 100 రూపాయలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంకా బ్రాహ్మడికి బహుమతి కింద వాటిల్లోంచి 10 రూపాయలు తీసి ఇవ్వడమే తరువాయి. కానీ తీరా సంచికి తేలికి చిక్కగానే ఆ 10 రూపాయలు ఇవ్వటానికి మనసు ఒప్పింది కాదు. శాస్త్రులు గారు, ఈ సంచిలో 110 రూపాయలు ఉండాలి, లెక్క చూస్తే 100 ఉన్నాయి. మీ బహుమానం 10 మీరు ముందే తీసుకున్నట్టున్నారే అన్నాడు. పాపయ్య శాస్త్రి ఆ పలుకులు విని నిర్ఘాంతపోయాడు. తమ్మిరాజు ఆయనను బుకాయించేసరికి మారు మాట చెప్పలేక శాస్త్రి తిరుగుదారు పట్టాడు. వెళుతూ ఉండగా దారిలో కరణం గవర్రాజు ఎదురై శాస్త్రిని పలకరించాడు. జరిగిన సంగతంతా శాస్త్రి ఆయనకు చెప్పగా విని గవర్రాజు షావుకారు చేసిన దగాకి ఉగ్రుడైపోయాడు. మునసబు దగ్గర ఫిర్యాదు చేయండి, మీ బహుమతి మీకు నించున్న పాటను ఇప్పించేస్తాడు, ఇంత దారుణమా మరిన్ని అని సలహా చెప్పాడు. అలానే శాస్త్రి వెళ్లి మునసబుతో ఫిర్యాదు చేశాడు. తామరాడ మునసబు చాలా తెలివైనవాడు. సంగతి సందర్భాలు వెంటనే గ్రహించేశాడు. తమ్మిరాజు, ఈయనకు నీ వాగ్దానం ప్రకారం 10 రూపాయలు ఇచ్చేయి అన్నాడు. కోమటి ఒప్పుకోలేదు. నా సంచిలో 110 రూపాయలు ఉండాలి, 100 ఉన్నాయి ఇప్పుడు, మిగతా 10 ఈ బ్రాహ్మడు కొట్టేసి మళ్ళీ బహుమతి అంటున్నాడు, ఈయనకి ఇంక ఒక్క కాసు కూడా ఇవ్వక్కర్లేదు అని పాతపాటే మొదలెట్టాడు. అప్పుడు మునసబు తమ్మిరాజు, ఈ బ్రాహ్మడు మూతి కూడా విప్పకుండా తెచ్చిన సంచిలో 100 రూపాయలే కదా ఉన్నాయన్నావు అని అడిగాడు. చిత్తం బాబు, ఆయన ఎదుటనే లెక్కబెట్టాను అన్నాడు షావుకారు. ఇది విని మునసబు కరణంతో, గవర్రాజు గారు, వీళ్ళిద్దరూ కూడా ప్రమాణాలు చేసి చెప్తున్నారు కనుక ఇద్దరి మాట నమ్మవలసిందే. తమ్మిరాజు పోగొట్టుకున్నది 110 రూపాయలన్న సంగతి పాపయ్య శాస్త్రి గారికి దొరికినది 100 రూపాయల సంచి. దీన్ని బట్టి శాస్త్రులు గారికి దొరికినది షావుకారు పోగొట్టుకున్న సంచి కాదని తేలింది. శాస్త్రులు గారు, ఈ సంచిని మీరు తీసుకుపోండి, 100 రూపాయల సంచి పోయిందని ఎవరైనా వస్తే ఇచ్చేద్దురు గాని, తమ్మిరాజు వెళ్ళు, నువ్వు పోగొట్టుకున్నానంటున్న 110 రూపాయల సంచి ఎవడైనా ఎప్పటికైనా తెచ్చి ఇవ్వకపోతారా చూద్దాం అని తీర్పు చెప్పేసి కచేరీ నుంచి వెళ్ళిపోయాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.